మహిళా వన్డే ప్రపంచకప్ 2025లో భారత్ సెమీస్కు చేరుకుంది. న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో 53 పరుగుల తేడాతో విజయం సాధించింది. వరుసగా మూడు మ్యాచులు ఓడిపోయిన తర్వాత భారత్ ఈ మ్యాచ్లో గెలవడంతో మంచి బ్రేక్ త్రూ అనే చెప్పాలి. టాస్ ఓడిపోయి తొలుత బ్యాటింగ్ చేసింది టీమిండియా. ఓపెనర్లు స్మృతి మంధాన, ప్రతీకా రావల్ సెంచరీలతో చెలరేగిపోయారు.
Taste Daily. Taste the Daily.
వీళ్ళిద్దరూ కలిసి తొలి వికెట్కు 212 పరుగులు చేశారు. అయితే మ్యాచ్ మధ్యలో వర్షం పడడంతో ఓవర్లను 49కి తగ్గించారు. ఈ మ్యాచ్లో భారత్ 3 వికెట్ల నష్టానికి 340 పరుగులు చేసింది. భారత్ ఇన్నింగ్స్ తర్వాత మళ్లీ వర్షం పడడంతో న్యూజిలాండ్ లక్ష్యాన్ని 44 ఓవర్లలో 325 పరుగులుగా నిర్ణయించారు ఎంపైర్లు. సెకండ్ ఇన్నింగ్స్ ఆరంభం నుండే టీమిండియా బౌలర్లు ప్రత్యర్థి బ్యాట్స్మెన్కు చుక్కలు చూపించారు. వరుసగా వికెట్లు తీస్తూ న్యూజిలాండ్ బ్యాటింగ్ లైనప్ను చిత్తు చేశారు. 44 ఓవర్లలో న్యూజిలాండ్ 8 వికెట్ల నష్టానికి 271 పరుగులు మాత్రమే చేసింది. డక్వర్త్ లూయిస్ ప్రకారం భారత్ 53 పరుగుల తేడాతో విజయం సాధించింది.
Taste Daily. Taste the Daily.